దేవుడు ఎంత గొప్పవాడంటే, నాకు నివాసం లేదు, నాకు నివాసం లేదని కొంతమంది అల్లాడుతూ ఉంటారు. దేవుని వాగ్దానం ఏం చెప్పిద్దో తెలుసా? నీవు నాటని తోటల పంట నువ్వు తింటావు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివాసం ఉంటావు పోరా అంటాడు దేవుడు. పోమ్మా నా తల్లి, పో బంగారం. కష్టపడి నువ్వు కట్టుకునే అవసరం లేదు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివాసం ఉంటావు. ఏం కంగారు పడొద్దు, ఏం దడపడొద్దు, ఆ సమయానికి అది అందిద్ది అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అంతే. నువ్వు నాటని తోటల పంట నువ్వు తింటావు అంటాడు. అంటే ఏంటో తెలుసా? ఎవడి చేతో నాటిస్తాడు అది. అలాగే ఇల్లు కూడా ఎవరి చేతో కట్టిస్తాడు. నీకెందుకు? నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదంటే దేవుడేం బాధ్యత లేనోడు అనుకున్నా ఆయనది. ఎక్కడో సిద్ధపరిచించుతాడు, అది కరెక్ట్గా ఆ టైంకి నీకు అందుబాటులోకి వచ్చింది. చేస్తాడండి అట్లా చాలామంది సాక్ష్యాలు. మనం కష్టపడి కట్టుకోవటం కాదు, అవసరం అవసరం అవసరమైతే ఎవడో కష్టపడి మొత్తం రెడీ చేస్తాడు, నువ్వే రిబ్బన్ కట్ చేసుకుని ఓపెన్ చేసుకుంటావు అనమాట. నేను ఈ విషయం చెబితే మా వాళ్ళు నమ్మలా, పరిచారకులు చాలా వరకు. నువ్వు కట్టని ఇంట్లో నువ్వు ఉంటావు అంటే, ఇప్పుడు పోయి శుభ్రంగా అపార్ట్మెంట్లో ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. ఎన్ని ఫ్యామిలీసో, ఎన్ని కుటుంబాలు అపార్ట్మెంట్లో ఉంటున్నారు. వాళ్ళు కట్టారా? ప్లేస్ వాళ్ళు కొన్నారా? ప్లేసు గవర్నమెంటే, బిల్డింగు శుభ్రంగా కట్టి కలర్ కూడా వాళ్ళు కలర్ వేస్తారు. నీకు ఇష్టమైతే నీ ఇష్టమైన కలర్ వేసుకోండి బాబు అంట. విద్యుత్తు, వాటర్ ఫెసిలిటీ, మళ్ళీ వాష్రూమ్లో టైల్సు. అట్లాగా దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. ఏంది నీకు డౌట్ ఏంది? స్తోత్రం చెప్పుకోవటమే నువ్వు. ఒకటి దేవుని దృష్టికి అన్ని లెక్కలు జాగ్రత్త చేసుకో, అదొ అదొక్కటి చూసుకో నువ్వు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని భక్తుడవై భక్తురాలివై నువ్వు క్రమంగా నడుచుకో. ఇక మిగిలిన విషయాల్లో నువ్వు ధైర్యంగా ఉండు, అంతే.